ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. భారత్ను 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాంఘిక, మైనారిటీ, బీసీ సంక్షేమ శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఐఎన్ఎస్ ఆండ్రోత్ సముద్ర నిఘాను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని తూర్పు నావికాదళ వైస్ అడ్మిరల్ రాజేష్ పెంధార్కర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆరోగ్య భద్రత కల్పించేలా బీమా పథకాన్ని త్వరలో అందుబాటులోకి తెస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలలో భాగంగా ఈరోజు తోలేళ్ల ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. వార్తల వివరాలు. భారత్ను 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర సామాజిక న్యాయం, సాధికారత శాఖల సహాయ మంత్రి రామ్దాస్ అథవాలే తెలిపారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా Vijayawada లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ రాజధాని అమరావతి ప్రాంత అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని చెప్పారు. మేక్ ఇన్ ఇండియా ద్వారా ఉపాధి అవకాశాలు మరింత మెరుగయ్యాయని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
एक तो पूरे देश भर में आप लोग जानते हैं कि नरेंद्र मोदी जी का एक विजन है, डेवलपमेंट का विजन है, देश को ऊंचाई तक पहुंचाने का उनका विजन है। देश की आज़ादी को 15 अगस्त 1947 को 100 साल पूरे हो रहे हैं, तब तक अपने देश की इकोनॉमी पूरे ऊंचाई तक पहुंची होगी, देश में एक भी गरीब आदमी नहीं रहेगा, ये हमारा संकल्प है। मेक इन इंडिया के माध्यम से बहुत सारा एम्प्लॉयमेंट क्रिएट हो रहा है।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాంఘిక, మైనారిటీ, బీసీ సంక్షేమ శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశానికి ఆయా శాఖల మంత్రులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఎన్ఎండి ఫరూక్, ఎస్ సవితలతో ఆయా శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సూపర్ 6 పథకాల అమలు సహా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల సంక్షేమానికి అమలు చేస్తున్న పథకాలపై ముఖ్యమంత్రి చర్చించారు. వెనుకబడిన వర్గాల సాధికారత లక్ష్యంగా సాంఘిక, మైనారిటీ, బీసీ సంక్షేమ శాఖలు పనిచేయాలని చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా తయారైన పలు యుద్ధ నౌకలు భారత నౌకాదళంలో భాగమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఐఎన్ఎస్ ఆండ్రోత్ను తూర్పు నావికాదళ వైస్ అడ్మిరల్ రాజేష్ పెందార్కర్ విశాఖపట్నంలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐఎన్ఎస్ ఆండ్రోత్ సముద్ర నిఘాను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. సముద్ర జలాల్లో శత్రుదేశ జలాంతర్గాములను కనిపెట్టేలా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆధునిక సెన్సార్ వ్యవస్థ ఉంటుందని రాజేష్ పెందార్కర్ తెలియజేస్తూ,
The commissioning of the new Androth is not just a ceremonial event, it is a milestone in our nation's march towards Atmanirbharta in defense production. Over the past decade, the Indian Navy has embarked on an extraordinary journey of maritime capability enhancement, launching an impressive array of state-of-the-art platforms that have been indigenously designed and built in our shipyards. From the aircraft carrier Vikrant to the powerful Project 15 Bravo destroyers of the Visakhapatnam class and the versatile Project 17 Alpha Nilgiri class frigates.
రాష్ట్రంలో ఆరోగ్య భద్రత కల్పించేలా బీమా పథకాన్ని త్వరలో అందుబాటులోకి తెస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు నిన్న పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకు లబ్ధి చేకూరేలా వైద్య బీమా పథకం తీసుకురానున్నామని చెప్పారు. తెల్ల రేషన్ కార్డుదారులందరూ ఇందులో భాగస్వాములుగా ఉంటారని, అర్హులైన వారందరూ ప్రభుత్వ, ప్రైవేటు వైద్యశాలల్లో సేవలు పొందేలా నిర్ణయించినట్లు చెప్పారు. ఈ పథకం ద్వారా 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళికా విభాగం అధికారులు ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పరిశీలన కోసం ఈ రోజు నుంచి రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. 3 రోజుల పర్యటనలో భాగంగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పురోగతి, నదుల అనుసంధానం, అన్నా క్యాంటీన్లు, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో సాంకేతిక వినియోగం తదితర అంశాలపై రాజస్థాన్ అధికారుల బృందానికి లంకా దినకర్ వివరించారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలలో భాగంగా ఈరోజు తోలెళ్ల ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఇందులో భాగంగా పైడితల్లి అమ్మవారిని ఆలయ అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు దర్శించుకుని పట్టు వస్త్రాలను సమర్పించారు. పైడిమాంబకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పైడితల్లి అమ్మవారి ఆలయ అభివృద్ధి పనులను వచ్చే ఏడాది పూర్తి చేస్తామని అశోక్ గజపతిరాజు ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పండుగ అయిన వెంటనే పర్మనెంట్ వర్క్ అవుతుంది ఇక్కడ. వచ్చే పండుగ లోపల ఆ స్ట్రక్చర్స్ లో ఉన్న ఆల్టరేషన్ పూర్తవుతుంది. ఆ అలంకరించేది కొంచెం టైం పడుతుంది, అది వేరేగా ఉంటుంది. అయితే వచ్చే సంవత్సరం భక్తులకి ఇప్పుడు కంటే ఎక్కువ మంచి సౌకర్యం కలిగించాలి. ఇది ఎప్పటి నుంచో దేవస్థానం అనుకున్నారు, దర్శనం చేసే అవకాశం ఆ తల్లి కలిగించాలని మాకు ఆనందంగా ఉంది. మొత్తం అందరినీ చల్లగా తల్లి చూడాలని కోరుతా.
కాగా ఉత్సవంలో కీలక ఘట్టమైన సిరిమానోత్సవం రేపు జరగనుంది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీపై చేపట్టిన తగ్గింపుల ద్వారా నగదు ఆదా అవుతుందని కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరి అన్నారు. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ ప్రచార కార్యక్రమాలను ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్య, వ్యక్తిగత బీమాలపై జీఎస్టీ ఉండదని, క్రీడా సామాగ్రిపై జీఎస్టీ 18% నుండి 5%కి తగ్గిందని చెప్పారు. ప్రజలకు జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించేందుకు నెల రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తపాలా శాఖ ఆధ్వర్యంలో జాతీయ తపాలా వారోత్సవాలను ఈ రోజు నుంచి ఈ నెల 11వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు శ్రీకాళహస్తి తపాలా శాఖ అధికారి బాలాజీ తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఆయన ఈరోజు మాట్లాడుతూ వారోత్సవాలలో భాగంగా జిల్లాలోని అన్ని తపాలా శాఖ కార్యాలయాల్లో ప్రత్యేక శిబిరాలను నిర్వహించనున్నామని తెలిపారు. ఈ శిబిరాలలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు, అమలయ్యే పథకాలు ఏవి అందుబాటులో ఉన్నాయో ప్రజలకు వివరించి ఆ పథకాలను సద్వినియోగం చేసుకునేలా అవగాహన కల్పిస్తామని తెలియజేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం నుంచి రాయలసీమ, తమిళనాడు మీదుగా ద్రోణి కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16 వరకు పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ను 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాంఘిక, మైనారిటీ, బీసీ సంక్షేమ శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఐఎన్ఎస్ ఆండ్రోత్ సముద్ర నిఘాను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని తూర్పు నావికాదళ వైస్ అడ్మిరల్ రాజేష్ పెందార్కర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.